నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం. ఆరోగ్యమే మహాభాగ్యం. మీ ఆరోగ్య సంరక్షణ కోసం సంప్రదించండి Apple diagnostic medical centre, Kukatpally, Vivekananda Nagar colony మరియు మూసాపేట్. రోగ నిర్మూలన కంటే రోగ నిర్ధారణ చాలా అవసరం. మా వద్ద అన్ని రకమైనటువంటి హెల్త్ ప్యాకేజెస్ అవైలబుల్ ఉన్నాయి. అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit for sample collections. సంప్రదించండి 8008804014, 9000097980.
హైదరాబాద్లోని మలక్‌పేటలో వివాహిత శిరీష అనుమానాస్పద మృతి కేసులో కీలక ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. శిరీష గుండెపోటుతో మరణించలేదని, ఊపిరాడకుండా చేసి హత్య చేసినట్లుగా పోస్టుమార్టం నివేదికలో బయటపడిందని మృతురాలి బంధువులు చెప్తున్నారు. భర్త వినయ్నే దిండుతో ఊపిరాడకుండా చేసి హత్య చేసి ఉంటారని ఆరోపించారు. ఈ క్రమంలోనే ఉస్మానియా ఆసుపత్రి వద్ద వినయ్, అతని ఇద్దరు అక్కల్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
కాదు కానీ దెబ్బ అయితే పడ్డది డాడీ. దెబ్బ పడ్డది.
అగో ఎర్రగా ఉరేస్తుంది, దెబ్బలు పడ్డాయి, ఇదేదో జరిగింది. అగో.
హ్యాంగ్ అయిందా? కాదు, హ్యాంగ్ కాదు. హ్యాంగ్ కాదు. హ్యాంగ్ కాదు. కానీ గొడవ అయితే జరిగింది. కొట్టడం అంటే కొట్టడం అయితే జరిగింది.
లైట్ అయ్యరా, లైట్. అటు సైడ్ అయ్యి లైట్, అటు సైడ్ అయ్యి, ఇక్కడ లైట్.
చేతులు ఇగో, ఏంటి ఇగో చేతులు అవ్వ గట్టి పడుతున్నారు చేతులు అవ్వ. చేతులకి అవ్వ బ్రూజెస్.
ఏమైంది చేతులకి?
పెట్టుకోవద్దా?